హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యాన్ని ఇచ్చే మిరియాల రసంని ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేస్తాను. అజీర్తి, అనారోగ్యంగా ఉన్నప్పుడు నోరు బాగుండదు కదా, అలాంటప్పుడు పుల్ల పుల్లగా కారంగా మిరియాల రసంని వేడివేడి అన్నంలో కలుపుకు తింటే నోటికి రుచిగాను ఉంటుంది, పొట్టకి కూడా హాయిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ చలికాలంలో తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ ఇది. మరింకెందుకు ఆలస్యం, ఈ miriyala rasam తయారీ విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక లీటర్ నీళ్లు తీసుకుని అందులోకి ఒక ఉసిరికాయంత చింతపండుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజ్ టొమాటోని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక సన్నగా తరిగిన పచ్చిమిరపకాయని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పుని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. రుచులన్నిటినీ బ్యాలెన్స్ చేయడం కోసం ఇందులో ఒక టీ స్పూన్ పంచదారని కూడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీకు తీపి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఐదు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు చారులోకి మిరియాల పొడిని తయారు చేసుకుందామండి. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా రెండు టీ స్పూన్ల ధనియాల్ని వేసుకోవాలి. మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా అరుగుదలకి చాలా ఉపయోగపడతాయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరడజను వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. ముందే వెల్లుల్లిపాయల్ని వేస్తే ఇవన్నీ సరిగా నలగవు కాబట్టి ఫస్ట్ వీటిని బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరడజను వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చారు అనేది బాగా మరిగింది, టొమాటో ముక్కలు కూడా మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ రసం పౌడర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఎంటీఆర్ రసం పౌడర్ని వేసుకుంటున్నానండి. అయితే ఇది పూర్తిగా ఆప్షనల్, ఇది వేయకపోయినా కూడా మనం తయారు చేసిన మిరియాల పొడితోటి చారు అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మిరియాల పొడిని రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి గుప్పెడు కరివేపాకును వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకుని చారు మరిగిన తర్వాత ఈ టైంలో యాడ్ చేసుకోవడం వల్ల చారు అనేది ఎక్కువ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చారులోకి పోపుని తయారు చేసుకోవాలి. పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ నూనెలో ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే అర టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఇవి కాస్త వేగి చిటపటమన్న తర్వాత రెండు ఎండుమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మరి కాస్త కరివేపాకును వేసుకోవాలి. పోపులో కరివేపాకు వేసుకుంటే ఆ రుచే వేరు కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ పోపుని చారులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇష్టమైన వాళ్ళు పోపులో వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవచ్చండి. అయితే నేను ఆల్రెడీ మిరియాల పొడిలో వేశాను కాబట్టి పోపులో ఇంగువను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పోపుని చారులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరొకసారి చారుని బాగా మరిగించుకోవాలి. పోపు వేసిన తరువాత ఒక ఐదు నిమిషాల పాటు చారుని మరిగించుకోవడం వల్ల పోపులోని ఫ్లేవర్ అంతా కూడా చారుకి బాగా పడుతుంది. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ miriyala charu అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే Thoughts of telugammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.